ఈరోజు పరకాల నియోజకవర్గం ఆత్మకూరు మండలం చౌలపల్లి గ్రామానికి చెందిన trs నాయకులు మండల పార్టీ అధ్యక్షులు కమలాపురం రమేష్, గ్రామ పార్టీ అధ్యక్షులు పూజారి ధర్మేందర్, చౌలపల్లి గ్రామ సర్పంచ్ రవికుమార్ అధ్యక్షతన congress పార్టీలో చేరడం జరిగింది. వీరికి పరకాల నియోజకవర్గం ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మరియు తెలంగాణ congress కమిటీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, వరంగల్ పార్లమెంట్ కంటెస్టెంట్గా ఎంపీ దొమ్మటి సాంబయ్య గారు congress పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది.
ఆల్రెడీ పార్టీ ఉన్న మీద కనిపిస్తే గలీజ్గా ఉంటుంది. ఆయన పేరు వీళ్ళోడే ఎందుకు కండగా పట్టుకో ఇది.